MS99 TV కి స్వాగతం. ఆర్య కటిక సంఘం యొక్క మూలపురుషుడు శ్రీమన్నారాయణ ఆశీస్సులు పొందిన మహాభక్తుడు ధర్మవ్యాధుని జయంతి సందర్భంగా ఆర్య కటిక సంఘం అధ్యక్షుడు కృష్ణజీరావు అధ్యక్షతన బీసీ సంక్షేమ సంఘం కార్యాలయం నందు జాతీయ కార్యదర్శి నకాలమిట్ట శ్రీనివాసులు, జాతీయ బీసీ సంక్షేమ సంఘం South India president Srinivasulu, secretary Satyanarayana, కోశాధికారి బాలాజీ ఆధ్వర్యంలో నివాళులర్పించడం జరిగింది. సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు వై నాగేశ్వరరావు యాదవ్ మాట్లాడుతూ, జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో వెనుకబడి ఉన్న అతి తక్కువ జనాభా గల ఆర్య కటిక కులం గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్లి వారిని రాజ్యాధికారంలో కుల నిష్పత్తి ప్రకారం భాగస్వామ్యం, ఆర్థిక స్వావలంబన ఆర్య కటిక సంఘం కార్పొరేషన్ చైర్మన్గా కృష్ణజీరావుని రికమెండ్ చేయడం జరిగింది అని తెలిపారు. కృష్ణజీరావు గారికి చైర్మన్ పదవి తప్పకుండా ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్తామని తెలియజేస్తూ, తప్పకుండా అన్ని కులాల మాదిరిగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందడానికి సహాయ సహకారాలు అందిస్తామని, చట్టసభల్లో బీసీలకు రిజర్వేషన్ కల్పించే విధంగా కేంద్ర ప్రభుత్వం స్థాయిలో మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి బీసీలు అన్ని కులాల్లో జనాభా నిష్పత్తి ప్రకారం సామాజికంగా, ఆర్థికంగా, విద్యాపరంగా, రాజకీయపరంగా ఎదగడానికి తగిన ప్రాధాన్యత ఇవ్వవలసిందిగా గ్రామస్థాయి నుండి రాష్ట్రస్థాయి వరకు ఉద్యమాన్ని నెలకొల్పడం జరిగింది. ఉద్యమ ఫలితంగానే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బీసీలకు రక్షణ చట్టం తెస్తానని చెప్పడం జరిగింది. బీసీలలో అన్ని కులాలకు ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పడం, 37,000 కోట్లు బీసీలకు జనాభా నిష్పత్తి ప్రకారం బడ్జెట్ను ఇస్తానని చెప్పడం జరిగింది అని తెలిపారు. అన్ని జిల్లాల్లో బీసీ భవన నిర్మాణం చేపడతామని హామీ ఇవ్వడం జరిగింది. నామినేటెడ్ పోస్ట్లో బీసీలకు 50% ఇస్తాను అని చెప్పడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో గత ప్రభుత్వం 24% ఇస్తే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం 34% రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పడం జరిగింది అని తెలిపారు. బీసీల అభివృద్ధికి పాటుపడుతున్న చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు ప్రత్యేక ధన్యవాదములు తెలియజేశారు.
నమస్కారం. ఈరోజు ఆర్యకటిక సంఘం యొక్క మూలపురుషుడు, మహానుభావుడు, మరి ఆ శ్రీమన్నారాయణుని యొక్క ఆశీస్సులు పొందిన మహాభక్తుడు ధర్మవ్యాధిని గారి జయంతి సందర్భంగా మా జిల్లా ఆర్యకటిక సంఘం అధ్యక్షుడు కృష్ణోజీరావు అధ్యక్షతన మరి పెద్దలు ఇక్కడికి మా జాతీయ కార్యదర్శి నక్కలమిట్ట శ్రీనివాసులు గారు, బీసీ సంక్షేమ సంఘం, మరి అట్లాగే పెద్దలు ఆర్యకటిక సమాజం All India President South India President Srinivasulu గారు, సెక్రటరీ సత్యనారాయణ గారు, అట్లాగే కోశాధికారి బాలాజీ గారు, మరి అట్లాగే నివాళులర్పిస్తూ మరి జాతీయ బీసీ సంక్షేమ సంఘంలో బాగా వెనుకబడిన తక్కువ జనాభా ఉన్న కులం ఆర్యకటిక సమాజ కులం. దానికి మేము చంద్రబాబు నాయుడు గారు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా వాళ్ళకు రాజ్యాధికారంలో వాళ్ళ నిష్పత్తి ప్రకారం భాగస్వామ్యము, ఆర్థిక స్వావలంబన, మరి అట్లాగే ఆ కార్పొరేషన్ చైర్మన్గా కూడా మరి మా కృష్ణోజీరావు గారిని రికమెండ్ చేయడం జరిగింది. తప్పకుండా ఇవ్వడానికి ప్రయత్నం అనేది మా సీఎం గారి దృష్టికి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళు తప్పకుండా మిగతా కులాల మాదిరిగానే వాళ్ళని కూడా తప్పక అన్ని రకాలుగా గుర్తించి అన్ని రకాలుగా అభివృద్ధి పడడానికి ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్స్ కావాలనే అంశం కానీ, అట్లాగే కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ఒక మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి తప్పకుండా బీసీలో అన్ని కులాల్లో జనాభా నిష్పత్తి ప్రకారం ఆర్థికంగా, సామాజికంగా, విద్యాపరంగా, రాజకీయ పరంగా ఎదగడానికి తగిన ప్రాధాన్యత ఇవ్వవలసిందిగా ప్రధానమంత్రిని కూడా డిమాండ్ చేస్తూ, మరి పెద్ద ఎత్తున గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు మరి మంచి ఉద్యమాన్ని కూడా నెలకొల్పడం జరిగింది. ఆ ఉద్యమ ఫలితంగానే మొన్ననే మా సీఎం చంద్రబాబు నాయుడు గారు బీసీలకు రక్షణ చట్టాన్ని తెస్తామని చెప్పడం, అన్ని కులాలకు ప్రాధాన్యత కల్పిస్తామని చెప్పడం, 37,000 కోట్లు బీసీ జనాభా నిష్పత్తి ప్రకారం బడ్జెట్ని ఇస్తామని చెప్పడం, మరి అట్లాగే అన్ని జిల్లాలకు బీసీ భవనాలను కేటాయిస్తామని చెప్పడం, మరి ఏదైతే ఈరోజు నామినేటెడ్ పదవులు ఉన్నాయో దానికి 50% ఖచ్చితంగా బీసీలకు కేటాయిస్తామని చెప్పడం, స్థానిక సంస్థల్లో గత ప్రభుత్వం 24%తోనే ఎలక్షన్స్ జరిపితే మేము తప్పక 34%తో తప్పక స్థానిక ఎలక్షన్స్లో మరి రిజర్వేషన్స్ కల్పించి జరుపుతామని చెప్పడం, ఇవన్నీ బీసీలకు ఒక మంచి అభిప్రాయంతో వాళ్ళ అభివృద్ధి కోసం చేస్తున్న ఆయన యొక్క దూరదృష్టి, ఆయనకు బీసీల పట్ల ప్రేమ ఉన్నందుకు మరి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి ప్రత్యేక
భవనంలో మా మహాత్మా జ్యోతిరావు మహాత్మా ధర్మవేద మహర్షి విగ్రహ ప్రతిష్ఠ చేసినాము. ఈరోజు మూడవ జయంతి సందర్భంగా మా ఆరెకటిక కులస్తులము కులాల తరపున ఆయనకి పాలాభిషేకము, పూలాభిషేకము, అలాగే ముఖ్య అతిథిగా మా డబ్బికారి శ్రీనివాసులరావు వచ్చారు. అలాగే మా జాతీయ ప్రధాన కార్యదర్శి నాగేశ్వరరావు వచ్చారు, శ్రీనివాసులు వచ్చారు. అలాగే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నాగేశ్వరరావు వచ్చినారు. తదితర మా సత్యనారాయణ, తదితర మా కుల పెద్దలు, మా బీసీ నాయకులు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మా బీసీ జాతిపిత మహాత్మా ధర్మవ్యాధి మహర్షికి అధికారంగా ప్రకటించాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుచున్నాను. మా అన్ని కులాల తరపున నేను గవర్నమెంట్కి, ప్రభుత్వానికి, ఉమ్మడి ప్రభుత్వానికి తెలియజేయడం ఏమనగా అంటే, ఈరోజు అన్ని కులాలకి అధికారంగా ప్రకటించడం ఎలా జరుగుతుందో, మా కులము జాతిపిత మహాత్మా ధర్మవ్యాధి మహర్షిది కూడా అధికారికంగా ప్రకటించాలని చెప్పి మా ఆరెకటిక కులం తరపున ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే అన్ని కుల రంగాల్లో రాజకీయంలో కానీ ప్రాధాన్యత కల్పించాలని చెప్పి మా కులం తరపున నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు చేసుకుంటున్నా.
మీ పేరు?
జై హింద్. కృష్ణాజీరావు నా పేరు. రాష్ట్ర ఆరెకటిక సంఘం గౌరవ అధ్యక్షుని, తెలుగుదేశం పార్టీ జిల్లా ఉపాధ్యక్షుని. జై హింద్. శివాజీ రాడి.
ఇతిహాసాల్లో ధర్మవ్యాధుని గురించి
ఉంది ఉంది.
కథలుగా రాయబడ్డాయి. ధర్మవ్యాధుడు నిబద్ధత కలిగిన వ్యక్తి, క్రమశిక్షణ, కాల మన పట్టిక ప్రకారం నడుచుకునే వ్యక్తి, చాలా
5 మినిట్స్లో అయిపోకూడదు.
బాలు దాదా
గౌరవప్రదంగా జీవించే వ్యక్తి, తన కులవృత్తిని తాను చక్కగా నిర్వహించే వ్యక్తి. మరి అట్లాంటి వ్యక్తి యొక్క మూడవ జయంతి కార్యక్రమాన్ని,
పైకి పైకి ఇట్లా రాలే, ఇద్దరు మధ్యలో వస్తారు.
ఇట్లా
మూడవ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అరెకటిక సంఘం వాళ్ళకందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. మరి అరెకటికలకు అన్క్లీన్డ్ ఆక్యుపేషన్స్ అనే ఒక బిరుదుని చేసి అపరిశుభ్ర వృత్తులను నిర్వహించే వ్యక్తులుగా చూశారు. కర్నూలులో నేను హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్గా ఉన్నప్పుడు ఒక హాస్టల్ను కూడా ఇక్కడ ప్రారంభించాము. తర్వాత నేను రిటైర్ అయిన తర్వాత అది మూసివేయబడింది. వెంటనే ఒక హాస్టల్ను చిన్నపిల్లలకు నేను ప్రారంభించవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే చిన్న పిల్లలకు చదువుకోవడానికి అపరిశుభ్ర వృత్తుల్లో మరి వాళ్ళు అవకాశం లేకుండా మరి ఈ యొక్క పశువుల శుభ్రం చేయడమే సరిపోతుంది. చిన్నప్పటి నుంచి వాళ్లకు విద్య కరువైంది కాబట్టి వాళ్ళ యొక్క విద్యావకాశాలను పెంచవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. మరి అరెకటికలు చాలా నిరుపేద కుటుంబీకులు, వీరికి జీవితాల్లో ఎక్స్పోజర్ ఇవ్వడానికి మంచి లోన్స్ ఇచ్చేసేసి వీళ్ళను ఎస్సీ జాబితాలో కూడా కల్పించి వీరికి అభివృద్ధికి కృషి చేయవలసిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ముగిస్తున్నాం.
మాట్లాడతారా?
జై ధర్మవ్యాధ.
జై ఆరెకటిక.